అని చెప్పి వెనుక బ్యాక్ సైడ్ స్థలం సంబంధించి ఒక ఫైల్ నడుస్తుంది. దాని సందర్భంగా ఎట్లా వెళ్తాం కావచ్చు.
బాగున్నారా?
బాగున్నాం సార్.
చాలా సంవత్సరాలైంది కలిసి.
నెల్లూరులో కలిసాం స్వామి, డిబేట్లో వచ్చాం.
వాయిస్ తీసుకుంటారా?
ఇంకా ముందు ఇంకా ముందు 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 సౌండ్ వస్తుంది, ముందుకెళ్ళండి.
గోవిందా. ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో నిన్న ఈరోజు శ్రీ వెంకటేశ్వర ధర్మాచార్య సదస్సు జరుగుతోంది. తిరుమల తిరుపతి దేవస్థానములు మన భారతదేశంలో ఉన్న ఒక విశేషమైన విశిష్టమైనటువంటి దేవాలయ వ్యవస్థ. మన హిందుత్వానికి సంబంధించి ఒక ఆదర్శవంతమైన దేవాలయ వ్యవస్థకి ఒక ఉదాహరణగా ఉండేటువంటిది తిరుమల తిరుపతి దేవస్థానములే. సేవా కార్యక్రమాలు కావచ్చు, పర్యావరణం కావచ్చు, పశువులకు కావచ్చు, మనుషులకు కావచ్చు, రోగగ్రస్తులకు కావచ్చు, పేదవాళ్లకు కావచ్చు, అన్ని రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నది తిరుమల తిరుపతి దేవస్థానం. అంతేకాకుండా హిందూ ధర్మ ప్రచార పరిషత్ అనేటువంటి ఒక విభాగం మొత్తం భారతదేశంలో ఒక్క తిరుమల తిరుపతి దేవస్థానానికి మాత్రమే ఉంది. ఇది టీటీడీ యొక్క విశేషమైనటువంటి అంశం. దాని తర్వాత ఈరోజు నిన్న ఎట్లయితే జరుగుతున్నదో సదస్సు, మొత్తం భారతదేశంలో పీఠాధిపతులందరినీ కూర్చోబెట్టి వాళ్ళ సలహాలు సంప్రదింపులు చేసేటువంటి ఒక ఆనవాయితీ కూడా పూర్వకాలం నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం కలిగి ఉన్నది. అందువలనే మారుతున్నటువంటి హిందూ సమాజ పరిస్థితులు, దేశంలో వస్తున్నటువంటి సమాజ చైతన్యము, వేరే వేరే దేవాలయాలు, అయోధ్య రామాలయం కావచ్చు, కృష్ణ జన్మస్థానం కావచ్చు, కాశీ విశ్వనాథ్ దేవాలయం కావచ్చు, ఉజ్జయిని కావచ్చు, వైష్ణోదేవి కావచ్చు, అమర్నాథ్ కావచ్చు, ఇటువంటి పెద్ద పెద్ద దేవాలయాలన్నీ చాలా విస్తృతంగా నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఆ దేవాలయాలకు సంబంధించిన వాళ్ళు కూడా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఆదర్శంగా తీసుకుని ఇన్ని మహత్తరమైన విశేషమైన కార్యక్రమాలు చేపట్టి సమాజానికి సేవ చేయాలని చెప్పి మేము ఈ ఇప్పుడు జరుగుతూ ఉండేటువంటి ఈ సదస్సు ద్వారా భారతదేశంలో ఉండే మిగతా దేశాల దేవాలయాలన్నింటికి కూడా ఆ రకమైనటువంటి ఒక భావాన్ని వ్యక్తీకరణ చేస్తున్నాం. ఇక్కడి నుంచి సందేశాన్ని వాళ్ళకి పంపిస్తాం.